ఐదు నెలలు వచ్చే వరకు కూడా ప్రెగ్నెన్సీ అనే విషయం మనకు తెలియకుండా ఉంటుందంటే కొంతమందికి ఇలా కూడా జరుగుతుంది. ఎందుకు ఇలా జరుగుతుంది అనేది మనం మాట్లాడదాం. నేను ఈరోజు ఒక ఓపీ చూశాను. తనకేంటి అంటే ఫోర్ ఫైవ్ మంత్స్ నుంచి బ్లీడింగ్ తక్కువ అవుతుంది పీరియడ్ టైంలో, ట్వంటీ డేస్కి థర్టీ డేస్కి వస్తుంది, కానీ వన్ ఆర్ టూ డేసే కొంచెం స్పాటింగ్ కనిపిస్తుంది, బ్లీడింగ్ అవ్వట్లేదు సరిగ్గా అని చెప్పి తను ఓపీకి వచ్చారనమాట. సో నేను తనకి యూరిన్ ప్రెగ్నెన్సీ టెస్ట్, స్కాన్ అన్నీ చేస్తే తనకి already fifth month pregnancy run అవుతుంది. తను మిస్ చేసింది ఏంటి అంటే ప్రెగ్నెన్సీ ఉండి తనకి ఆన్ అండ్ ఆఫ్ ప్రెగ్నెన్సీలో బ్లీడింగ్ అవుతుంది, తను చెకప్ చేయించుకోలేదు. సో మెయిన్గా నేను చెప్పదలుచుకుంది ఏంటి అంటే, ఒకటి సెక్షువల్లీ యాక్టివ్గా ఉన్న యంగ్ వాళ్ళకి ఎవరికైనా సరే పీరియడ్ అనేది మిస్ అవ్వటం మాత్రమే కాదు, పీరియడ్ ఫ్లో అనేది ముందు ప్యాటర్న్ కంటే బాగా హెవీగా అవుతున్నా, లేకుంటే ముందు కంటే బాగా స్లోగా, లేకుంటే బాగా తక్కువగా అవుతున్నా కానీ మోస్ట్ కామన్గా కారణం ఏముంటుందంటే ప్రెగ్నెన్సీ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఉంటుంది. సో మీకు మీ ముందు పీరియడ్ కంటే ఇలా ప్యాటర్న్ టోటల్గా మారిపోయినప్పుడు ఒకవేళ హెవీ బ్లీడింగ్ అవుతుంటే అది ప్రెగ్నెన్సీ అంది అబార్షన్ అవటం ఒకటి కావచ్చు, లేకుంటే ఇలాగే ప్రెగ్నెన్సీ ఉండి దానిలో బ్లీడింగ్ లాగా స్పాటింగ్ లాగా అవ్వటం కూడా కావచ్చు. సో మీరు ఇప్పుడు ఫైవ్ మంత్స్ వరకు చూయించుకోకపోతే మెయిన్ స్కాన్స్ కానీ మార్కర్స్ కానీ అన్నీ మిస్ అయిపోతాయి, బేబీ ఎలా ఉందో తెలియదు కదా. కాబట్టి యంగ్ వాళ్ళు ఎప్పుడైనా సరే మీ నెలసరి ప్యాటర్న్ అనేది మిస్ అవ్వటం మాత్రమే కాకుండా నెలసరి ప్యాటర్న్లో బాగా తేడా వచ్చినప్పుడు ఒకసారి వెంటనే మీ దగ్గరలో doctor గారి కన్సల్టేషన్ తీసుకోండి. సో మీరు ప్రెగ్నెన్సీ ఉన్నారా లేకుంటే హార్మోన్స్ ఇంబ్యాలెన్స్ వల్ల బ్లీడింగ్ అవుతుంది అనేది క్లియర్గా తెలుసుకొని దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ తీసుకోవచ్చు. ఓకేనా? Thank you.